మార్చి నాలుగు యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిది నుండి నలభై ఏడు వచనాలు. అవిశ్వాసులైన యూదులతో యేసు ప్రభువు ఇలా అంటున్నాడు, మీకు జీవము కలుగునట్లు మీరు నా యొద్దకు రానొల్లరు. రక్షణ కోసం క్రీస్తు వద్దకు రావాలనే సంకల్పం లేకపోవడమే అనేకులు పరలోకంలో ప్రవేశించలేకపోవడానికి కారణంగా చివరికి తేలిపోతుంది. మనుషుల పాపాలు కాదు, అన్ని రకాల పాపం క్షమించబడవచ్చు. అది ఎలాంటి దేవుని ఆదేశం కాదు. కేవలం నాశనం చేయటానికే దేవుడు సృష్టించినట్టు ఏ వ్యక్తి గురించి bible చెప్పడం లేదు. క్రీస్తు విమోచన కార్యంలో ఉన్న ఎలాంటి పరిమితి కాదు. ఆయన సమస్త మానవాళికి సరిపోయినంత వెల చెల్లించాడు. అది ఇంతకంటే చాలా ఎక్కువైనదే. క్రీస్తు వద్దకు రావడానికి, పశ్చాత్తాపపడటానికి, విశ్వసించడానికి అది మానవుడిలో స్వతహాగా ఉన్న అయిష్టత, గర్వం వల్లను, సోమరితనం వల్లను, పాపం అంటే మక్కువ వల్లను, లోకం పట్ల ఉన్న ప్రేమ వల్లను చాలా మందికి క్రీస్తునందున్న జీవాన్ని వెతకడానికి మనస్సు లేదా కోరిక లేదా హృదయం లేదా ఆశ ఉండదు. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదకొండవ వచనం. అయితే మనుషులు నిటారుగా నిలబడి జీవాన్ని పొందడానికి కనీసం ఓ కాలు లేక చెయ్యి కూడా కదిలించరు. నశించిన వారిలో అనేకులు రక్షణ పొందకపోవడానికి ఇదే అసలు కారణమంతా. ఇది బాధాకరమైన గంభీరమైన సత్యం, కానీ మనకు ఎన్నడూ బాగా తెలియని సత్యం. ఇందులో క్రైస్తవ సిద్ధాంతానికి సంబంధించిన ప్రథమ సూత్రం ఉంది. ప్రతి యుగంలోనూ వేలాది మంది తమ పరిస్థితికి కారణం ఎవరు అన్న నిందను తమ మీద లేకుండా చేసుకోవడానికి నిరంతరం ప్రయాసపడుతూనే ఉన్నారు. వారు మారలేకపోవడంలోని తమ అశక్తత గురించి మాట్లాడుతారు. ఇంతకంటే భిన్నంగా మేము ఉండలేమని చాలా ఉదాసీనంగా చెప్తారు. వారు చేస్తున్నది తప్పు అని వారికి తెలుసు, కానీ అంతకంటే వేరుగా ఉండలేరు. అది కుదరదు. మన ఎదుట ఉన్న క్రీస్తు వాక్యపు పరీక్షలో అది నెగ్గలేదు. మారు మనసు పొందని వారు ఆ స్థితిలో ఉండటానికి కారణం వారిలో మారాలన్న సంకల్పం లేకపోవడమే. వెలుగు లోకంలోనికి వచ్చెను గాని మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించిరి. యోహాను సువార్త మూడు పంతొమ్మిది. యేసు ప్రభువు వారి మాటలు అనేకుల నోరు మూయిస్తాయి. మిమ్మును ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని యుంటిని గాని మీరు ఒల్లకపోతిరి. మత్తయి ఇరవై మూడు ముప్పై ఏడు. ధ్యానం కోసం సత్యమును నమ్మక దుర్నీతియందు అభిలాష గల వారిపైకి శిక్షా విధి వస్తుంది. తెసలోనికీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం. ఈ మాటలు నీ గురించే వర్ణిస్తున్నాయా?